Hello friends, welcome back to our mini garden. దానిమ్మ పండు ఇప్పుడు బయట దానిమ్మ కొనాలంటే చాలా చాలా కాస్ట్ పెరిగిపోతుంది కదా. సో మేమేం చేసామంటే ఒక వన్ ఇయర్ బ్యాక్ ఒక చిన్న దానిమ్మ మొక్క తెచ్చి నాటామన్నమాట. అది చూడండి ఎంత మంచిగా పెరిగిందో. వన్ ఇయర్ పైన అయింటుంది. చెట్టు మాత్రం చాలా చిన్నగానే ఉంది, కానీ దాని ఫస్ట్ క్రాప్ ఇది. మీ ఒక ఫైవ్ టు సిక్స్ కాయలు వచ్చేసాయి దానిమ్మ కాయలు. మిగతా అంతా పూత పిందె కూడా చాలా మంచిగానే వచ్చింది. దానిమ్మ కాయలు చూడండి ఎంత మంచిగా ఉన్నాయో. ఇంకా మాగలేదు, కొంచెం దూరగా ఉన్నాయన్నమాట. చూడండి ఎంత చిన్నగా ఉందో చెట్టు, కానీ దీని క్రాప్ మాత్రం చాలా మంచిగా వచ్చింది ఫ్రెండ్స్. మీరు కూడా ఒక చెట్టు తెచ్చి నాటుకోండి. మన ఇంట్లోనే ఇలా హెల్తీగా ఆర్గానిక్గా పండు పండిన పండిన పండ్లు తింటే చాలా మంచిగా ఉంటుంది కదా.